మొదటి ఉపచారము గంధము. కాబట్టి గంధము అన్న మాటకు అర్థం సాన మీద తీసినటువంటి గంధాన్ని తిన్నగా తీసుకెళ్లి ఉపచారంలో వాడకూడదు. గంధం తీయడం, గంధాన్ని అలదడంలో ప్రక్రియ ఉంటుంది. ఆ గంధాన్ని తీసి ఒక ఆకులో కానీ ఒక పళ్ళెంలో కానీ చేర్చి అప్పుడు దాన్ని భగవన్మూర్తికి అలదాలి. కాబట్టి మొట్టమొదటి ఉపచారము గంధోపచారము, చందనాన్ని అలం అలదడం. పుష్ప, పుష్పముల చేత పూజ చేయడం. పుష్ప అని నేను అన్నప్పుడు అది ఒక్క పువ్వే కావచ్చు, ఎన్ని పువ్వులైనా కావచ్చు. పువ్వులతో పూజ చేయుట. పువ్వు అన్నప్పుడు మళ్ళీ చైతన్య కుసుమ ప్రియ అని పేరు ఆవిడికి. మీరు బంగారు పూలు తెచ్చి పూజ చేయండి, ఆవిడేం పొంగిపోదు. ఆవిడ దేనికి పరవశిస్తుంది అంటే చైతన్య కుసుమములకు ఆవిడ సంతోషిస్తుంది. చైతన్య కుసుమములంటే ఒక చెట్టుకి ఒక తీగకి పూసి అరవిరిసి సువాసనలు గుబాళిస్తున్నటువంటి పువ్వులే ఉంటాయో అటువంటి పువ్వుల చేత పూజ చేస్తే సంతోషిస్తుంది. కాబట్టి రెండవ పూజ పుష్పముల చేత చేస్తాం. ఆ పుష్పములతో పూజ చేయమన్నారు కదా అని ఎలా పడితే అలా పుష్పములతో పూజ చేయడానికి వీల్లేదు. పుష్పంతో పూజ చేసేటప్పుడు అది వాడిపోయినది కాకూడదు, భూమి మీద పడిపోయింది కాకూడదు. ఎందుచేత భూమి శర్వుడు అన్న పేరుతో శివస్వరూపమై ఉంటుంది. ఒకసారి చెట్టు నుంచి పువ్వు భూమి మీద పడిపోయింది అనుకోండి, అలా పడిపోయింది అంటే అది శివలింగానికి పూజ అయిపోయింది. అయిపోయింది కాబట్టి ఇక నిర్మాల్యంతో మళ్ళీ పూజ చేయకూడదు. అందుకే క్షితిరూపాయ శర్వ నామాత్మనే శివాయ నమః. ఆ పరమేశ్వరుడు భూమి రూపంలో శర్వుడు అని పిలిపించుకుని పూజింపబడతాడు. అటువంటి భూమి మీద పువ్వు పడిపోయింది అంటే అది భగవదార్చనలో ఉపయుక్తమైపోయింది. కాబట్టి ఇక మళ్ళీ తీసి దాన్ని పూజ చేయకూడదు. అదేదో వృధా అయిపోయిందన్న భావన కూడా పొందకూడదు. ఆ పువ్వు కింద పడింది అనుకోండి, పరమేశ్వరుడు యొక్క శివలింగం మీద పడిన దానితో సమానం. కాబట్టి తీసి కళ్ళకద్దుకుని పక్కన పెట్టేయడమే. అంతేగాని అయ్యో కింద పడిపోయిందండి పువ్వు అని ఏడవకూడదు. అది శివలింగం మీదే పడింది. నువ్వు ఏ పూజ చేస్తున్నావో ఆ పూజే జరిగింది. చెట్లు కూడా పూజ చేస్తాయి, అవి కూడా కొన్ని పూలు విడిచిపెడతాయి, విడిచిపెట్టినవి నేల మీద పడతాయి. అప్పుడు అవి భూమి మీద పడ్డాయంటే పూజ పూర్తయింది. అప్పుడు మళ్ళీ నువ్వు ఆ పువ్వు ఏరి తెచ్చి మెళ్ళో వేయకూడదు. కాబట్టి నిర్మాల్యము చేత పూజ చేసినటువంటి దోషం వస్తుంది కనుక ఎలా పడితే అలా పూజ చేయకూడదు. పూజ చేసేటప్పుడు చేతితో పువ్వుని పట్టుకుని ఇలా వెయ్యకూడదు. ఇలా వేస్తే భిక్ష, ఇలా విడిచిపెడితే బొటన వేలు మించి పితృదేవతలకి తర్పణ విడిచిపెట్టినట్టు. ఇలా గుండెలకి చూపించి పువ్వు పడితే పూజ చేసినట్టు. ఓం శివాయ నమః ఓం అకార ఉకార మకారముల చేత భగవంతునకు జీవునకు ఉన్న సంబంధమును చెప్పి, అందుకే పూజ చేసేటప్పుడు కానీ భగవన్మూర్తి దగ్గర పువ్వు వేసేటప్పుడు కానీ పురుషుడికి లాల్చీ కానీ బనీను కానీ ఉండకూడదు. ఒక్క ఉత్తరీయం మాత్రమే ఉండాలి. ఇక్కడ పర్వాలేదండి పువ్వులు వేసి ఇచ్చండి, అలాంటి అఘాయిత్యం మాటలు చెప్పకూడదు. వేదం ప్రమాణం, దానికి వ్యతిరేకంగా చెప్పే అధికారం నీకు లేదు. అలా నువ్వు చెప్తే నువ్వు తప్పు చెప్తున్నావని గుర్తు, దోషం చేయిస్తున్నావని గుర్తు. పువ్వులు వెయ్యాలి అంటే నువ్వు చొక్కా బనీను విప్పవలసిందే, విప్పి వెయ్యాలి పురుషుడైతే. ఎందుకని? పురుషుడి యొక్క గుండె పరమాత్మకి కనపడాలి, అందుకు ఉత్తరీయం వేసుకుంటారు. ఉత్తరీయం అటు ఇటు విచ్చుకున్నప్పుడు హృదయము పరమేశ్వరుడికి కనపడాలి. ఈ హృదయమునకు పువ్వు తిప్పుతారు. ఓం కేశవాయ నమః అన్నప్పుడు ఇలా తిప్పి పడేస్తారు. అంటే ఇక్కడ ఉన్నవాడవే అక్కడ ఉన్నవాడవు. ఈశ్వర, ఈ లోపల ఉన్నవాడు ఆ బయట ఉన్నాడు. ఈ జీవుడికి ఆ పైన ఉన్నటువంటి బ్రహ్మమునకు అంత దగ్గర సంబంధము. యథార్థమునకు నీ అనుగ్రహము చేత జ్ఞానము కలిగితే ఆ జీవ బ్రహ్మలకు అభేద స్థితి. అందుకని పూజలో పురుషులు చొక్కా కానీ బనీను కానీ వేసుకోరు, వేసుకోకుండా పువ్వులు పూజ చేస్తారు. కాబట్టి ఆ పువ్వు పూజ చేయుట అన్న మాటలో ఎలా పడితే అలా చేయకూడదు. ఒక చెట్టుకి పూసిన పువ్వులు అన్నీ కోసేయకూడదు. అలా కోసేస్తే ఉత్తరోత్తర జన్మల యందు బిడ్డలు ఉండరు. ఆ చెట్టుకి కూడా కోరిక ఉంటుంది, అది దానికి అది సజీవం. ఇన్ని పువ్వులు పూసినప్పుడు నాలుగు పువ్వులు నా చెట్టు మీద ఉండాలని దానికి కోరిక ఉంటుంది. ఎంత భగవదర్పణం చేసినా కొన్ని పువ్వులుంచి మిగిలిన పువ్వులు కొయ్యాలి తప్ప యజమానికి తెలియకుండా, ఎవరు పూల చెట్టు పెంచాడో వాడికి తెలియకుండా గోడ మించి పైకి కొమ్మొచ్చి పువ్వులున్నాయని కోసి తెచ్చి పూజ చేయకూడదు. అవి దొంగ పూలు. ఆ యజమాని పెంచిన చెట్టుకి పూసిన పూలు ఆయనకి తెలియకుండా తెచ్చావు కాబట్టి దొంగతనం చేసి తెచ్చిన పదార్థంతో పూజ చేసినట్టు. ఇప్పుడు ఆ పదార్థమునందు శౌచమేది? శౌచము లేని పదార్థంతో పూజ చేస్తే ఫలితం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి పువ్వులతో పూజ అన్నారు కదానని ఎలా పడితే అలా తెచ్చి పువ్వులతో పూజ చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు. శాస్త్రం అంగీకరించకపోతే మాకేమండి అంటే నువ్వు చేసినటువంటిది తంతు అవుతుంది. అప్పుడు శాస్త్రము గురువాక్యము రెండు సత్యం అంటేనే శ్రద్ధ, అది లేనప్పుడు శ్రద్ధ కానే కాదు. కాబట్టి దాని వలన ఫలితము ఉండదు. ఏ వస్తువుపలభ్యతే, ఎవడో ఆ శ్రద్ధ పట్టుకున్నాడో వాడికి ఫలితాలు తప్ప అసలు ఆ శాస్త్రం గురువు గారు అక్కర్లేదండి, మా ఇష్టం వచ్చినట్టు మేము చేసుకున్నాం అన్న వాడికి ఫలితాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ హీరో తంతు జరుగుతుంటుంది అంతే. కాబట్టి గంధ పుష్ప ధూప, ఈశ్వరుడికి ధూపాన్ని సమర్పణం చేస్తాం. ధూపము అంటే రసాయనములు కలిసినటువంటి పదార్థము కాదు. రసాయనములు కలిసినటువంటిది కాకుండా, నేను అసలు మీతో ఒక సత్యం చెప్పవలసి ఉంటే, నిప్పుల మీద ఆ గుగ్గిలం లాంటిది వేసినప్పుడు వచ్చినటువంటి పొగని, సాంబ్రాణి పొగని చూపించాలి. ఒకసారి ఇలా దగ్గరగా చూపించి వెనక్కి తీసేస్తే చాలు, అది అలుముకుంటుంది. చాలా మంది అర్థం లేకుండా ఇలా తిప్పుతారు. ఇన్ని అగరత్తులు తీసుకెళ్లి వెలిగించి ఇలా తిప్పుతారు. ఎందుకు తిప్పడం? అయ్యా ఆ అగరత్తు పట్టుకొచ్చి నాకు వాసన చూపించండి అన్నాను అనుకోండి, మీరేం చెయ్యాలి? ఓసారి అగరత్తు తీసుకొచ్చి ఇలా దగ్గరగా పెట్టి తీసేస్తే చాలు, ఆ పొగ నా ముక్కు దగ్గరికి వస్తుంది, వాసన తీసి చూస్తాను. అగరత్తు పట్టుకొచ్చి నా పాదాల దగ్గర నుంచి ఇలా తిప్పడం ఎందుకు? దానికి ఏమైనా అర్థం ఉందా? ఎందుకు తిప్పడం? అదేమైనా నీరాజనమా? అది తంతు అన్న మాటకు అర్థం. వాడు పూజ చేస్తున్నాడా తంతు చేస్తున్నాడా ఎక్కడ తెలుస్తుందంటే వాడు చేస్తున్న విధానాన్ని బట్టి తెలుస్తుంది. అక్కడ ధూపం సమర్పయామి ఏమిటి, కాళ్ళ దగ్గర నుంచి తలకాయ వరకు తిప్పడాలు ఎందుకు? అలా తిప్పితే ఏమవుతుంది? మీరు వేగంగా తిప్పేటప్పుడు గాలితో ఒరుసుకుని ఒక్కొక్కసారి నెరుసులు నిప్పురవ్వలు మూర్తి మీద పడతాయి. అప్పుడు ఎంత దోషం వచ్చింది నీకు? దానికి ఉన్న బూది మూర్తి మీద పడుతుంది, అప్పుడు ఎంత దోషం వచ్చింది నీకు? కాబట్టి ఒక ఉపచారం చేస్తున్నాము అంటే అసలు ఎదురుగుండా ఉన్నటువంటిది విగ్రహం కాదు, పరమాత్మ నా ఎదురుగుండా వచ్చి కూర్చున్నాడు నా సేవ స్వీకరించడానికి. ఇది నా జన్మ సౌభాగ్యం. కాబట్టి నేను పరమ మర్యాదతో ఎంతో జాగ్రత్తగా ఉపచారం చేస్తాను అన్న పూనికతో చేసినదేదో అది పూజ. కాబట్టి గంధ పుష్ప ధూప దీపం, ఈశ్వరుడికి దీపాన్ని పెడతారు. మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకి పూజ చేయండి, సాయంకాలం చేయండి, ప్రదోష వేళ చేయండి, అర్ధరాత్రి మహాశివరాత్రి అభిషేకం చెయ్యండి, ప్రాతకాలంలో సూర్యోదయాత్ పూర్వం చెయ్యండి. లేదు మధ్యాహ్నం ఏదో పూజ చేసుకుంటున్నారు మీరు, ఆ మధ్యాహ్నం పూజ చేసినప్పుడైనా కూడా దీపం పెట్టాలి. అసలు ఆ దీపం పెట్టడం అనేటటువంటి దాని వెనక ఉండేటటువంటి తాత్పర్యం తెలుసుకుని దీపం పెట్టాలి. అలా కాకుండా ఎప్పుడూ దీపం పెడుతుంటానండి, మంచిదే, నేను దాన్ని ఏం విమర్శించట్లేదు, దాని జోలికి వెళ్ళటం లేదు. కానీ ఎన్నాళ్ళు తంతుగా చేస్తావు? అసలు ఆ దీపం ఎందుకు పెడుతున్నావో తెలియాలి కదా, తెలుసుకుని దీపం పెట్టాలి. కాబట్టి దీపం ఒక ఉపచారం. గంధ పుష్ప ధూప దీప నైవేద్యం. నైవేద్యం అంటే ఈశ్వర మీరు ఈ పదార్థాన్ని తినండి అని ఆయన దగ్గర ఉంచుట, ఆ ప్రక్రియకు నైవేద్యమని పేరు. ఇప్పుడు ఇందులో ఈ ఐదు ఉపచారాలు ప్రతి ఇంట్లోనూ జరగాలి. ఈ ఐదు ఉపచారాలు జరగలేదనుకోండి, జరగకపోతే ఆ ఇంటిని పరమేశ్వరుడి దృష్టిలో ఏమని పిలుస్తారంటే కృతఘ్నుడి యొక్క గృహము అని పిలుస్తారు. కృతఘ్నుడైతే ఏమవుతుంది అంటే ఎంతటి పాపానికైనా ప్రాయశ్చిత్తం ఉంది, కానీ లోకంలో కృతఘ్నునకు ప్రాయశ్చిత్తం లేదు. శ్రీరామాయణం కిష్కింధకాండలో మాట్లాడుతూ లక్ష్మణస్వామి అంటాడు, బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతి విహితా సిద్ధి కృతఘ్నో నాస్తి నిష్కృతి అంటాడు. అంటే బ్రహ్మగ్నేచ తెలిసో తెలియకో బ్రాహ్మణ హత్య చేసిన వాడికి, సురాపేచ కళ్ళు తాగిన వాడికి, బ్రహ్మగ్నేచ సురాపేచ చోరే దొంగతనం చేసిన వాడికి, భగ్నవ్రతే నేను ఈ వ్రతం చేస్తాను అని చెప్పి నీళ్లు ముట్టుకుని ప్రతిజ్ఞ చేసి వ్రతం చేయడం మానేసిన వాడికి, భగ్నవ్రతే తథా నిష్కృతిర్విహితా సిద్ధి, అటువంటి వాళ్ళకి కూడా ప్రాయశ్చిత్తం ఉందేమో, కానీ కృతఘ్నో నాస్తి నిష్కృతి, కృతు కృతఘ్నునకు మాత్రం నిష్కృతి లేదు. వాడి చేసినటువంటి పాపాన్ని పోగొట్టుకోగలిగినటువంటి సాధనము లోకమునందు లేదు. అందుకే చేసిన ఉపకారాన్ని గుర్తు పెట్టుకుని ప్రత్యుపకారము చేసిన వాడెవరో వాడు కృతజ్ఞుడు.